షబాష్ సహోదరి, నువ్వు చాలా మంచి పని చేశావు. నిన్ను నేను ఇంట్లో నుంచి పంపించగానే చిలుకరాజుని నువ్వు నాన్నని చేసుకున్నావా? ఒకవేళ నేను నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించకపోతే ఇవంతా జరిగేదే కాదు. అందుకే వీటి మీదంతా నాకే అధికారముంది. ఈ కథ టింబక్టు అడవిలో జరిగినది. అక్కడ చాలా జంతువులు మరియు పక్షులు ఉన్నాయి. అవి ఒక్కరితో ఒకరు సంతోషంగా జీవించేవి. అక్కడే బోనీ మరియు బూనీ అనే రెండు పక్షులు ఉండేవి. వాళ్ళ పేర్లు విని వాళ్ళ గురించి అంచనా వేయకండి, వాళ్ళు ఇద్దరూ చాలా డిఫరెంట్. బూరి చిడియా నిజంగానే చాలా చెడ్డది. అది అడవిలో ఉన్న అన్ని పక్షుల్ని చాలా ఇబ్బంది పెట్టేది. కాని అక్కడే చిలుకరాజ కూడా ఉండేవాడు. అది ఇప్పుడు చాలా పెద్దదైంది మరియు అతని బంధువులందరూ అతని ఆస్తులన్నీ లాక్కోవాలనుకుంటున్నారు. అందుకని చిలకరాజు తన వారసుడిని వెదుకోవాలని అనుకున్నాడు. ఒకరోజు ఏమైందంటే, టోనీ పక్షి నది ఒడ్డున నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్తుంది మరియు ఆ పని చేయడం బూరి పక్షి చూసింది. అరే, ఈ టోనీ పక్షి నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్తుంది, దీనికి కొంచెం ఇప్పుడు ఇబ్బంది పెట్టాలి. మరియు బూరి పక్షి చప్పుడు చేయకుండా మెల్లగా అడుగులు వేసుకుంటూ తన వెనకాలే వెళ్లి టోనీ పక్షిని తోసేస్తుంది. టోనీ పక్షి నీళ్లలోకి పడిపోయింది. కాని తనకు తేలడం తెలుసు కాబట్టి అది తప్పించుకుని బయటికి వచ్చేసింది. బూరి పక్షి అక్కడి నుంచి తప్పించుకుని పరిగెత్తడం చూస్తుంది. ఈ బూరి పక్షి అద్దుమీరిపోయింది. ఎప్పుడు చూడు ఎవరినో ఒకరిని ఇబ్బంది పెడుతుంది. ఈ రోజైతే ఇది నన్ను నీళ్ళల్లోనే తోసేసింది. ఖచ్చితంగా దీని గురించి తన సహోదరి దగ్గర చెప్పాలి. టోనీ పక్షికి చాలా కోపమొచ్చింది. ఈ విషయాన్ని అది బోని పక్షికి చెప్పింది. బోని పక్షి, నీ సహోదరికి దయచేసి చెప్పు, తను అన్ని పక్షులను చాలా ఇబ్బంది పెడుతుంది. అది రోజు నన్ను నీళ్ళల్లోకి తోసేసింది. సహోదరి, నాకన్నీ తెలుసు, కానీ తనకి ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు చెప్పినా తను వినదు. నేను చెప్పిన మాట ఒక్కటీ వినదు. అమ్మా నాన్న కూడా లేదు తనకి బుద్ధి చెప్పడానికి. నన్ను సహోదరిగా కూడా అది చూడదు. మిమ్మల్ని చూస్తుంటే మీరిద్దరూ సహోదరులనే చెప్పలేము. నీలాంటి ఒక మంచి పక్షి ఆ దెయ్యమైన బూరి పక్షి యొక్క సహోదరి అని ఎవ్వరూ అనరు తెలుసా? సహోదరి, నేనేం చేయగలను? ప్రకృతి మమ్మల్ని అలా సృష్టించింది. మేమిద్దరూ వేరువేరు, కానీ సహోదరులు. సరే, మీ పనేదో మీరు చూసుకోండి. కానీ బూరి చిడియా వచ్చిందనుకో, తనతో చెప్పు, నాతో పెట్టుకోకని చెప్పు. నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో నాకే తెలీదు. అలా అని చెప్పి టోనీ పక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు మున్మున్ పక్షి యొక్క అమ్మ నాన్న బయటికి వెళ్ళాలనుకున్నారు. అప్పుడు మున్మున్ పక్షి చాలా చిన్నది. మున్మున్ పక్షి యొక్క తల్లి బూరి పక్షి దగ్గర ఇలా అనింది.
బిడ్డా బూరి పక్షి, కొద్ది రోజులు మేము బయటికి వెళ్తున్నాం. నా కూతురైన మున్మున్ని నువ్వే బా చూసుకోవాలి. సరే ఆంటీ. మున్మున్ పక్షి యొక్క అమ్మ ఇలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాని బూరి పక్షి కాసేపయ్యాక ఇలా ఆలోచిస్తుంది. మున్మున్ పక్షి వాళ్ళ అమ్మ నేనేమి పని మనిషి అనుకుందా? నేనెందుకు చూసుకోవాలి? అది మాత్రం కాకుండా ఎవరికైనా ఎలా తెలుస్తుంది? నేను కాసేపు తిరిగి వస్తాను. మరియు మున్మున్ పక్షి ఇంట్లో ఒక్కతే ఆకలితో బాధపడుతుంది. అప్పుడు బోనీ పక్షి అక్కడికొచ్చింది. బిడ్డా మున్మున్, నువ్వు ఒక్కతే ఎందుకున్నావు? మీ అమ్మ నాన్న ఎక్కడా? అక్క, అమ్మ కొద్ది రోజులు ఎక్కడికో బయటికెళ్ళింది. నాకు చాలా ఆకలేస్తుంది. నా కోసం ఆహారం తీసుకొస్తావా? కాని అమ్మ బూరి అక్క దగ్గర చెప్పేసే వెళ్ళింది. కాని తను ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. ఏం పర్లేదు నాన్న, ఇప్పుడే నేను నీకోసం ఆహారం తీసుకొస్తా. మరియు బోనీ పక్షి మున్మున్ పక్షికి ఆహారం తినిపిస్తుంది మరియు తనని బాగా చూసుకుంటుంది. ఆ రోజంతా తనతో పాటే ఉంటుంది. ఒకరోజు బూరి మరియు బోనీ పక్షికి గొడవ అవుతుంది. మరియు అది కోపంలో బోనీ చిడియాని ఇంటి నుంచి బయటికి వెళ్ళమంటుంది. మరియు ఇలా అంటుంది, బోనీ, నువ్వు నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు. ఊరికే కూర్చుని తింటూనే ఉంటావు. నువ్వు పెద్ద పని దొంగవయ్యావు. మరి గుర్తుపెట్టుకో, నిన్నైతే ఎవ్వరూ వాళ్ళ ఇంట్లోకి చేర్చరు. నువ్వు బయటే తిరగాల్సిందంతే. అక్క, అలా చెయ్యకు, నేను ఎక్కడికి వెళ్తాను? నాకదక్కర్లేదు, కానీ నువ్వు నా ఇంట్లో ఉండకూడదు. బోనీ పక్షి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బూరీ పక్షి ఇలా ఆలోచిస్తుంది, ఇప్పుడు బుద్ధొస్తుంది తనకి. నా ఇంట్లో తిష్టవేసి తింటూ ఉంది. ఇప్పుడు కష్టపడి వెదికి తింటే అప్పుడు తెలుస్తుంది. బోనీ పక్షి అడివంతా తిరుగుతూ ఉంటుంది. మరియు అక్కడ ఇక్కడ ఏదో పళ్ళు వెదుక్కుని తిని కడుపు నింపుకునేది. అది ఒక చెట్టు నీడన కూర్చునుంది. మరియు ఆ వైపు చిలుకరాజా వెళ్తున్నాడు. అప్పుడు చిలుకరాజు తన దగ్గరకొచ్చాడు.
అరే బోనీ పక్షి, ఏమైంది నీకు? నువ్విక్కడెందుకు కూర్చున్నావు?
ఏం లేదు చిలుకరాజా, నేను మా అక్క గొడవ పడ్డాము. తను నన్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేసింది.
నువ్వింత మంచి పక్షివి, నిన్ను ఇంటి నుండి గెంటేశారా? వాళ్ళు అలా ఎలా చేస్తారు? ఏం పర్లేదు, నువ్వు నాతో పాటు రా, నా ఇంట్లోనే ఉండు. ఎందుకంటే నువ్వు చాలా తెలివైన దానివి, పనిమంతుడివి కూడా.
అవును మహారాజా, మీకు చాలా చాలా ధన్యవాదాలు. బోనీ పక్షి చిలుకరాజుతో పాటు వెళ్తుంది. మరియు బోనీ పక్షి ఎప్పుడూ అక్కడే ఉంటుంది. మరియు బూరి పక్షి ఆ యొక్క చిన్ని ఇంట్లోనే ఉండేది. బోనీ పక్షి వెళ్ళిపోయిన తర్వాత తనని పట్టించుకునే వాళ్ళే ఎవరూ లేరు.
మంచిదైంది, ఈ స్వార్థపరురాలు నా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ ఇల్లంతా నాకే సొంతం. అక్కడ బోని పక్షి చిలకరాజుకి బాగా సహాయం చేస్తుంది. అడవి అంతా అతనిని ప్రశంసించారు. మరియు చిలకరాజుకు కూడా బాగా నచ్చింది. మరియు తనని వారసురాలిగా స్వీకరించడానికి ప్రకటించాడు. ఈ విషయం బోరి చిడియాకి తెలిసిన వెంటనే బోని చిడియా మీద తనకి ఈర్ష్య వచ్చింది. మరియు అది బోని పక్షి దగ్గరకొచ్చింది. షబాష్ సహోదరి, నువ్వు చాలా మంచి పని చేశావు. నిన్ను నేను ఇంట్లో నుంచి పంపించగానే చిలకరాజుని నువ్వు నాన్నని చేసుకున్నావా? ఒకవేళ నేను నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించకపోతే ఇవంతా జరిగేదే కాదు. అందుకే వీటి మీదంతా నాకే అధికారముంది. అలా అనే చెప్పి బోరి పక్షి బోని పక్షిని కొట్టడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు చిలుకరాజా అక్కడికొచ్చి బోని పక్షిని కాపాడుతాడు.
బోని పక్షి, నువ్వు నీ చెల్లిని ఇంటి నుండి గెంటేసావు. ఆ విషయంలో నిన్ను మన్నించాను. ఈరోజు నువ్వు చంపడానికే ప్రయత్నించావు. ఈ విషయంలో నిన్ను నేను క్షమించను. ఇప్పుడు తిను నా బిడ్డ. నా బిడ్డను చంపాలన్నందుకు నీకు తగిన శిక్ష పడాలి. ఇక నీ జీవితం అంతా నల్ల చీకట్లోనే ఉండాలి.
వద్దు మహారాజా, నా సహోదరికి అలాంటి శిక్ష వేయకండి. నేను నిన్ను వేడుకుంటున్నాను.
సరే బోని చిడియా, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఆ బోని చిడియాకి నేను శిక్ష విధించను. కానీ తిను ఈ అడవి నుండి వెళ్ళిపోవాలి.
మరియు చిలకరాజా బోరీ పక్షిని తన రాజ్యం నుంచి బయటికి పంపించేశాడు. మరియు బోని పక్షిని తన వారసురాలుగా ప్రకటించాడు. ఈ కథ నుంచి మనం నేర్చుకున్నది మనం చేసిన పనికి తక్క ఫలితం దొరుకుతుందని. ఇంత కష్టపడ్డాక కూడా నా చేతికి ఏం దొరకలేదు. ఈ రోజంతా పాడైపోయింది. అరే పర్వాలేదు, గోల్డెన్ ఫిష్ దొరకలేదంటే ఏంటి? ఈరోజు ఈ గుడ్డుతోనే సరిపెట్టుకుంటా. నక్క మరియు కొంగ యొక్క స్నేహం. ఒకరోజు మీను నక్క సముద్రం వైపు వెళ్తూ ఉంది. ఈరోజు ఏది పడితే అది మిగిలిపోయిన ఆహారం తినే పరిస్థితి ఖచ్చితంగా లేదు. ఈరోజు చాలా చాలా రుచికరమైన ఆహారమైన గోల్డెన్ ఫిష్ ని మాత్రమే తింటాను. అలా ఆలోచించి అది సముద్రం దగ్గరికి వెళ్తుంది. కానీ అది నీళ్ళలోకి దిగి వేటాడలేదు. అప్పుడే రెండు ఎలుగుబంటులు గోల్డెన్ ఫిష్ కోసం గొడవ పడుతున్నది అది చూస్తుంది.
ఈ చేప నాది. లేదు, నాది. ముందు నేనే దీన్ని చూశాను, కానీ దాని మీద పంజా నేను వేశా.
అప్పుడు పక్కన గోల్డెన్ ఫిష్ ని పెట్టి మళ్ళీ గొడవ పడడం ప్రారంభించింది.
నువ్వు లెఫ్ట్ నుంచి వస్తున్నావు, ఇంకా నేను రైట్ నుంచి. అప్పుడే నా దృష్టి ఈ చేప మీద పడింది. కానీ నువ్వు దీని దగ్గరికి చేరుకోలేకపోయావు, ఎందుకంటే నేను దీనికి బాగా దగ్గర ఉన్నా.
వాళ్ళిద్దరూ గొడవ పడుతూనే ఉన్నారు. అదే టైంలో మిన్ను వెళ్ళి ఫిష్ని తీసుకుని నోట్లో పెట్టుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది.
అరే ఆపుదాన్ని!
రెండు దాని వెనకాల వెళ్లడం ప్రారంభించాయి.
ఇదంతా నీ వల్లే జరిగింది. లేదు, నీ వల్లే ఇది. లేదంటే నేను ఈ పాటికి దాన్ని తినేసేవాణ్ణి.
అర్రే, ఇవి రెండు నా వెనకాలే పడ్డాయి. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి నేను ఎలా తప్పించుకోవాలి? అప్పుడే దాని ముందు ఒక గుహ కనబడింది. అది చాలా చిన్నగా ఉంది. దాని లోపలికి మిన్ను మాత్రమే వెళ్ళగలుగుతుంది. కానీ గుహ కొంచెం పైన ఉంది. అది గుహ లోపలికి వెళ్ళడానికి పైకి ఎక్కడం ప్రారంభించింది. కానీ ఆ గుహ దగ్గరికి వెళ్ళడానికి ముందే దాని నోటిలో ఉన్న ఫిష్ స్లిప్ అయి ఆ రెండు ఎలుగుబంటల ముందు వెళ్ళిపడుతుంది. మిన్ను భయపడుకుంటూ ఆ గుహ లోపలికి వెళ్ళిపోతుంది.
ఇది నాది.
అలా అంటూ ఒక ఎలుగుబంటి ఆ ఫిష్ని నోట్లో వేసుకుంటుంది. ఇంకొకటి దానితో పాటు గొడవ పడుతుంది. ఇలా మిన్ను గుహలోపల కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంత కష్టపడ్డాక కూడా నా చేతికి ఏం దొరకలేదు. ఈ రోజంతా పాడైపోయింది. అప్పుడే ఆ గుహలో ఉన్న ఒక గుడ్డు మీద మిన్ను దృష్టి పడుతుంది. అరే పర్వాలేదు, గోల్డెన్ ఫిష్ దొరకలేదంటే ఏంటి, ఈరోజు ఈ గుడ్డుతోనే సరిపెట్టుకుంటా. అలా అంటూ ఆ గుడ్డుని తీసుకొని అది నోట్లోకి పెట్టుకుంటుంది. అప్పుడే దాని గొంతులో ఏమో చెక్కలిగింతలయ్యింది. అందుకు గుడ్డుని బయటికి ఉమ్మేసింది. గుడ్డు కింద పడగానే పగిలిపోయింది. మరియు దాని లోపల నుంచి పక్షి యొక్క పిట్ట బయటికొచ్చింది. అర్రే, ఈ పిట్ట చూడడానికి కొంగలాగా ఉంది. దీన్ని ప్రాణాలతోనే వదిలేస్తాను, లేదంటే పాపం వాళ్ళమ్మ బాధపడుతుంది. అలా అనుకుని అది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాని ఆ పిట్ట అది ఒక్కటే ఉండడం చూసి మిన్ను వెనకాలే వెళ్తూ ఉంటుంది. అరే, నువ్వు నా వెనకాలెందుకొస్తున్నావు? అది విని అది ఏం మాట్లాడలేదు. అప్పుడు మిన్నుకు అర్థమవుతుంది దానికి ఏం అర్థం కాదు మరియు మాట్లాడడం రాదు అని. ఇది కళ్ళు తెరవగానే నన్నే మొదట చూసింది, అందుకే నేనే దాని యొక్క అమ్మ అని అనుకుంటుంది. మీనుకు అర్థమైంది ఇక మీదట ఆ పిట్ట తనతోనే ఉంటుందని. అందుకే అది వెనకాల రావడం ఇది ఆపలేదు. వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉంటున్నారు. కొద్ది రోజుల తర్వాత పిట్ట పెద్దదయింది. దానికి రాకీ అని పేరు పెట్టారు. ఒకరోజు రాకీ మిన్నుతో పాటు వెళ్తూ ఉంటుంది.
నువ్వు కొంచెం నిదానంగా వెళ్ళు. ఎప్పుడు నీతో పాటు తిరగడానికి వచ్చినా సరే బాగా అలసిపోతాను.
నువ్వు కాళ్ళతో నడుస్తున్నావు, అందుకే నువ్వు అలసిపోతున్నావు. కానీ నీకు రెక్కలున్నాయి కదా, నువ్వు ఎందుకు ఎగరటం లేదు?
కానీ నాకు ఎగరడం ఎలా వస్తుంది? ఈ రోజు వరకు నువ్వు ఎప్పుడు నాకు నేర్పలేదు.
సరే, నేనెలా చేస్తానో నన్ను చూసి అలాగే చెయ్యి. మీను దాని ఒక కొండపైకి తీసుకెళ్ళింది. నీ రెక్కలను విప్పు, ఇప్పుడు నీ రెక్కలను అల్లాడించు.
అలాగే.
అలా అని రెక్కలను అల్లాడిస్తుంది. అలా అని పిట్ట కూడా దాని యొక్క రెక్కలను చాలా ఫాస్ట్గా అల్లాడిస్తుంది. ఇప్పుడు గాలిలోకి నువ్వు ఎగురు. అలా అంటూ ఆ కొండపై నుంచి కిందకు దూకి చేతులు ఊపుతూ నేల మీద పడింది.
కాని రాకీ దాన్ని చూస్తూ చూస్తూ గాలిలోకి ఎగురుతుంది. అది ఎగరడం చూసి మిన్ను చాలా సంతోషిస్తుంది. కొద్ది రోజులు అలా గడిచిపోయింది. రాకీ పెద్దదైంది. ఇప్పుడు మళ్ళీ మిన్నుకి గోల్డెన్ ఫిష్ తినాలని ఆశ. మళ్ళీ వాళ్ళిద్దరూ సముద్రం దగ్గరికి వెళ్లారు. సముద్రంలో గోల్డెన్ ఫిష్ని వెదుకుతున్నప్పుడు మిన్ను యొక్క దృష్టి ఎలుగుబంటి మీద పడుతుంది.
రే, ఇది అదే కదా పోయినసారి మన ఆహారం తీసుకొని పారిపోయింది.
ఆ, ఇది అదే, పట్టుకో.
మిన్ను భయపడి అక్కడి నుంచి పరిగెత్తడం ప్రారంభించింది. మరియు వాళ్ళిద్దరూ దాని వెనకాలే వెళ్లారు. కాని దాని ఎదుట పాపం ముళ్ళు చెట్లు ఉన్న కారణం వల్ల దానిమీద పరిగెత్తడం సాధ్యం కాదు. అప్పుడు వాళ్ళిద్దరూ మిన్ను దగ్గరకొచ్చేశారు. మిన్నుని పట్టుకోవడానికి వెళ్తున్నారు. అప్పుడు రాకీ వచ్చి ఇలా అనింది.
తొందరగా నా కాళ్ళు పట్టుకో.
అప్పుడు మిన్ను గట్టిగా రాకీ యొక్క కాళ్లను పట్టుకుంటుంది. ఇలాగా ఆ ముళ్ళు చెట్టులున్న దారి నుంచి మిన్నుని తప్పిస్తుంది. ఎలుగుబంటిలు అక్కడే చిక్కుకున్నాయి. రాకీ మిన్నుని ఒక జలపాతం దగ్గరికి తీసుకొచ్చింది. లోతైన అగాధముంది. అటువైపు నుండి ప్రవహించే నీరు ఆ ప్రదేశంని తాకుతుంది.
నేను నా చిన్న పంజాలతో నేను ఎత్తలేకపోయాను. కానీ నువ్వు నీ చేతులతో నా కాళ్ళు పట్టుకున్నావు అంటే అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. తొందరగా చెయ్యి, లేదంటే నీటి ప్రవాహం నిన్ను వరదలో ముంచేస్తుంది.
దాని మాటలు విని మిన్ను రాకీ కాళ్ళు పట్టుకుంది. రాకీ గట్టిగా ఎగరడం ప్రారంభించింది. రాకీ మిన్ను యొక్క బరువుని మొయ్యలేకపోవడం మిన్నుకి అర్థమైంది.
ప్లీజ్, ఏదేమైనా సరే చేతులు అసలు వదిలిపెట్టద్దు.
రాకీ కంటిన్యూస్గా రెక్కలను అల్లాడిస్తుంది. అయినా కూడా ఒక ఇంచు కూడా కదలలేకపోయింది. రాకీ నొప్పితో బాధపడడం చూసి మిన్ను కావాలనే దాని చేతులు వదిలేస్తుంది.
వద్దు మీను.
మిన్ను ఇప్పుడు కిందకి పడిపోతుంది. మరియు రాకీ బాధపడుతూ దాన్ని చూస్తూ ఉంది. అప్పుడు ఒక పెద్ద కొంగ వచ్చింది మరియు అది తన కాళ్లతో మిన్నుని పట్టుకుంది మరియు దాన్ని పైకి ఎత్తుకుంది. ఈ కొంగ మిన్ను యొక్క బరువుని ఈజీగా మోయగలిగింది మరియు మిన్నుని తీసుకొచ్చి ఇంకోవైపు ఒక సేఫెస్ట్ ప్లేస్లో వదిలేసింది.
మీరు నా మిత్రుడి ప్రాణం కాపాడారు. నేను మీ మేలు మర్చిపోలేను.
బిడ్డా, నేను నీ అమ్మని. నిన్ను చాలా రోజులుగా వెతుకుతున్నాను. ఇప్పుడు నా అన్వేషణ ముగిసింది.
ఏంటి, నిజంగానే నువ్వు నా మమ్మీవా?
హా! అది విని సంతోషంగా వాళ్ళ అమ్మని వెళ్ళి హగ్ చేసుకుంటుంది. మీరు నా కొడుకును చాలా సురక్షితంగా ఉంచారు. అందుకు ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాను. మీరిద్దరూ ఒక్కటవ్వడం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకో సంతోషం ఏంటంటే ఇక మీదట రాకీ వాడి యొక్క కుటుంబంతో సంతోషంగా ఉంటాడు అని.
నేను కూడా మా అమ్మని కలిసి చాలా సంతోషంగా ఉన్నా. కానీ నువ్వు నా కోసం ఏదైతే చేశావో నేను దాన్ని అస్సలు మర్చిపోలేను. అందుకే నేను మాటిస్తున్నాను, నేను ప్రతిరోజు నీ కోసం వస్తాను. మనిద్దరి స్నేహం ఎప్పటికీ ఉంటుంది.
ఆ ఎందుకు కాదు, రోజు నువ్వెప్పుడొస్తావో అని నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నేను నీకొక బహుమతి ఇవ్వాలనుకుంటున్నా. అలా అని తల్లి కొంగ సముద్రం దగ్గరికి వెళ్ళి నోటిలో గోల్డెన్ ఫిష్ని పట్టుకుని వచ్చింది. తీసుకో, నీకు ఇష్టమైనది. అది విని మిన్ను హ్యాపీగా గోల్డెన్ ఫిష్ తింటూ ఉంది. మరియు రాకీ వాళ్ళ అమ్మతో పాటు ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. మిన్ను వాళ్ళిద్దరూ వెళ్లడం చూసి చెయ్యి అల్లాడేస్తూ బాయ్ బాయ్ చెప్పింది. దానికి సంతోషం ఏంటంటే రాకీకి దాని కుటుంబం దొరికిన తర్వాత కూడా మిన్నుని కలవడానికి వస్తుంది అని. మరియు వాళ్ళ స్నేహం శాశ్వతంగా నిలిచిపోయింది.